హాయ్, హలో, నమస్తే అందరికీ కృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. ఈరోజు కృష్ణుడికి ఎంతో ఇష్టమైన అటుకుల పాయసం బెల్లంతో చేస్తున్నాను. చూడండి ఎలా చేస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని బౌల్ పెట్టుకొని బౌల్లో నెయ్యి వేసుకొని నెయ్యి కరగంగానే డ్రై ఫ్రూట్స్ వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. అవి ఫ్రై అయినాక పక్కన తీసి పెట్టేసుకోండి. ఇప్పుడు అందులోనే నెయ్యి వేసి 1 టేబుల్ స్పూన్ పెసరపప్పు వేసి కొంచెం ఫ్రై చేయండి. అది కొంచెం ఫ్రై అయినాక అటుకులు వేసుకోండి 1 కప్పు. ఈ అటుకులను కూడా బాగా కలపండి. ఇవి రెండు మంచిగా ఫ్రై చేయండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేస్తూనే ఉండండి. ఇలా ఫ్రై అయిన అటుకుల్ని పక్కన తీసుకొని పెట్టుకోండి. ఇప్పుడు అదే బౌల్లో ఒక కప్పు అటుకులు తీసుకున్నాను కదా, నేను 3 కప్స్ పాలు తీసుకున్నా, 1 కప్పు వాటర్ తీసుకున్నా. మీకు మరీ లూజ్గా కావాలి అని అనుకుంటే 1.5 వాటర్ తీసుకున్నా పర్లేదు, కాకపోతే మిల్క్ క్వాంటిటీ ఎక్కువ ఉండేటట్టు చూసుకోండి. ఆ మరిగేలోపు 1 కప్ బెల్లము, హాఫ్ కప్ వాటర్ వేసి అది కూడా మరిగివ్వండి. జస్ట్ బెల్లం కరిగేంత వరకే మరిగియండి. దాన్ని పక్కన పెట్టేసుకోండి. ఇలా పాలు పొంగొచ్చినప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకున్న అటుకులను వేసి కలుపుకోండి. ఇది మీడియం ఫ్లేమ్లో చేయండి. అండ్ మధ్య మధ్యలో ఊరికే ఒకసారి కలపండి. ఇలా కలుపుకున్న తర్వాత దానిపైన మూత పెట్టండి. కంప్లీట్గా క్లోజ్ చేయకండి, లైట్గా ఓపెన్ ఉండాలి, లేదంటే పొంగుతుంది. బెల్లం ఇట్లా అయిన తర్వాత తీసి చల్లార్చుకోండి పక్కన పెట్టి. ఇలా ఊరికే మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉండండి. చూడండి, ఇలా పప్పు బాగా ఉడికేంత వరకు ఉడికించుకోండి, మెత్తగా ఉడికేంత వరకు. ఇలా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని బౌల్ని కిందికి దించుకోండి. ఇప్పుడు దాంట్లో మనం ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, ఆ డ్రై ఫ్రూట్స్ని వేసేయండి. అందులోనే పావు టీ స్పూన్ యాలకుల పొడి, చిటికెడు సాల్ట్, మనం మరిగించుకొని ఫిల్టర్ చేసుకున్న బెల్లం పానకం కూడా పోయండి. ఇలా అన్నీ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోండి బెల్లం అంతటి వచ్చేంత వరకు.
నా కన్సిస్టెన్సీ ఇలా వచ్చింది. మీకు ఎక్కువ కావాలంటే వాటర్ ఎక్కువ వేసుకోండి, లేదంటే తక్కువ వేసుకోండి. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.